సభ సరస్వతికి నమస్కారం. నా ప్రాణానికి ప్రాణమైన తెలుగు ప్రేక్షక దేవులందరికీ నమస్కరిస్తూ సహ కుటుంబానం పద్మశ్రీ డాక్టర్ బ్రహ్మానందం గారు మాట్లాడిన తర్వాత నాలాంటి వాళ్ళు మాట్లాడటం
ఏం మాట్లాడినా మీ శిష్యులమే కదా సార్. ఎంతవాళ్ళమైనా మీ శిష్యులమే కదా.
కానీ ముసలిముండా కొడుకు కదా నువ్వు, నేను ఏది ఏమైనా మా అనుబంధం మా ఇది మీ అందరికీ తెలిసిందే. అహనా పెళ్ళంట సినిమా జంధ్యాల గారు ఆ రోజులు ఆ ఇది వేరు. భగవంతుడి దయ వల్ల ఇంకా ఇప్పటికీ మేము ఇదే స్టిఫ్నెస్తో పనిచేయటం, మాతో పనిచేసిన వాళ్ళందరూ ఈ రేంజ్లో పెరిగిపోవటం, నాతో లగ్గం చేపించిన రమేష్ చెప్పాలి కానీ సరే బాబు నువ్వు చెప్పాలి నేను చెప్పనా, నాన్నకు ప్రేమతో. కానీ ఇవాళ చాలా పెద్ద పెరిగినందుకు అత్యంత సంతోషపడేవాళ్ళు నేను ఒకటి, మీకు తెలుసా విషయం. అలాగే ఇవాళ సహకుటుంబానం దీని గురించి 48 సంవత్సరాల నుంచి సినిమా ఇండస్ట్రీలో ఉన్న నేను ఒక రెండు మాటలు చెప్పాలి. ఎందుకు అనంటే, ఎస్, ప్రతి సినిమాకి ప్రాణం పెట్టి పనిచేస్తాం, చేస్తేనే ఇంతకాలం ఉంటాం, లేకపోతే అవును, లేకపోతే ఎప్పుడో ఇంటికి పంపించేస్తారు. అందులో మొహాటం ఏమీ లేదు. అందులో సినిమా ఇండస్ట్రీలో అసలు మొహాటం లేదు. ఏం బ్రహ్మ, ఈ సినిమా ఇండస్ట్రీలో నువ్వు చూస్తున్నావు, నేను చూస్తున్నాను, జీవితంలో అంత ఈజీ కాదు. కానీ ఇంతకాలం వరకు కూడా మేము ఇంకా ఈ ఇండస్ట్రీలో మీ ముందు సహకుటుంబం అంటే బ్రహ్మం ఏదో చెప్పడానికి ట్రై చేశాడు కుటుంబం అని. యాక్చువల్గా మీరందరూ ఎవరు జర్నలిస్ట్ కుటుంబం నన్ను ఎన్ని సంవత్సరాల నుంచి సొంత బిడ్డలాగా కాసుకుంటూ వస్తున్నారు మీరందరూ. అందుకే నేను ఇప్పటికి ఇలాగే ఉన్నాను. చప్పట్లు కొట్టచ్చు. కొంచెం అందరూ షాక్ అయ్యారులే అది విషయం. సో ఎందుకు అనంటే ఏ నటుడైనా సరే, నేను నమ్మే చెప్తున్నాను, ఏ యాక్టర్ అయినా సరే లాంగ్ ఇన్నింగ్స్ 100 సెంచరీలు 200 సెంచరీలు కొట్టాలి అని అంటే లాంగ్ ఇన్నింగ్స్ ఉండాలి అని అంటే గనక అది కేవలం నటులు కాదు, వాళ్ళు వేసే పాత్రలు, ఆ క్యారెక్టర్స్ గుర్తుంటేనే వాళ్ళు ఉంటారు, ఇక్కడ ఉంటారు. నాకు తెలిసి మరి ఆ ఇప్పుడే బ్రహ్మం గురించి మాట్లాడుతూ అహనా పెళ్ళంట దగ్గర నుంచి ఇవాళ మొన్న మీరు చూసిన మాస్ జాతర వరకు కూడా పనిచేస్తూనే ఉన్నాను. నాకంటూ ఒక పాత్రలు రాస్తూ ఉన్నారు. నేను ఎక్కడ ఏంటి చాలా ఆశ్చర్యపోతారు మీరు. కొన్ని విషయాలు చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. నాకే ఆశ్చర్యంగా ఉంటుంది ఒక్కొక్కసారి, నిజమేనా మనం ఇది చేసామా? లేడీస్ టైలర్ దగ్గర నుంచి కొన్ని సినిమాలు చేశాక, నేను కృష్ణా జిల్లా వాడిని, మీకు తెలుసు కదా. ఇంటికి వెళ్తే అమ్మ చిన్నప్పుడే చనిపోయింది కదా, మక్కాయిలు పెంచారు నన్ను. రే రాజా భోజనానికి రెడీ దా అంటే ఆయ్ అన్నాను. ఆ ఏంట్రా సచ్చినాడా అంది మా అక్కయ్య. ఆ ఏంట్రా అంటే అది గోదావరిలో వంశీ నాకు నేర్పి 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 ఆయిలు అంటే ఆ ప్రాంతం వాడిని అయిపోయాను. మొన్నే మా రమేష్ చెప్పాల పుణ్యమా అని చెప్పి లగ్గం అనే సినిమా చేశాను. దాంతో తెలంగాణ వాడిని అయిపోయాను. మీకు విషయం తెలుసలేదు, ఇవాళ నేను ఎంత తెలంగాణ వాడిని అయ్యాను అని అంటే కనుక కాంతారావు గారి పేరు మీద అవార్డు పెడితే ఆ అవార్డుకి నన్ను సెలెక్ట్ చేశారు. అంటే thank you very much, thank you, thank you. దానికోసం చెప్తున్నాను. కమింగ్ టు సహకుటుంబానం, ఇంతకాలంగా పనిచేస్తున్న నేను సినిమా ఇండస్ట్రీలో ఒక ఎప్పుడు కొత్త కథ కొత్త పాత్ర వచ్చినా అది షాకింగ్ గానే ఉంటుంది నాకు. ఏం రమ్మా, ఇప్పుడు నాకు అనబడేటప్పుడు నీకు అరగుండు కొట్టించిన నేను, నాకు గుర్తుంది. అంటే బ్రహ్మ జంధ్యాల గారు నాకు అప్పచెప్పి నిన్ను నేను I feel always proud అండి. తెలుగులో నాతో పనిచేసిన కమెడియన్స్ అందరూ కూడా they are all well educated అండి. Is a lecturer, మామూలుగా కాదండి. అహనా పెళ్ళంట యాక్ట్ చేయడానికి వచ్చినప్పుడు is a lecturer అండి, మామూలుగా కాదండి. కాలేజీలో is a level. అదే చెప్తుంటే ఈ పాత్ర అది కాదులే అని చెప్పి బట్టలు పిడించి, I mean కాకి లాగు వేయించాం, అది వేరే విషయం. కానీ ఆ పాత్ర అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ గుర్తుంటుంది. సో పాత్రలు కథలు అలా తీసుకుంటే గనక సహకుటుంబానాం కథ 48 సంవత్సరాల్లో నేను ఇంతవరకు ఎప్పుడు వినలేదు, చేయలేదు. అంత మాత్రం నువ్వు వెంటనే కాలు ఎగరే అదేం అక్కర్లా. ఒక అద్భుతమైన కథ, సింగిల్ లైన్లో చెప్పేస్తా, బోరు కొడుతున్నాను బ్రహ్మ, ఇంకొక 2 నిమిషాలు అంతే. సహకుటుంబానాం కథ. ఈ కథలో హీరో అనాథ. అనాథ ఏంటి, సహకుటుంబం ఏంటండి, ఏంటి అనుకుంటున్నారు కదా, అదే కథ.
నేను ఫస్ట్ వినగానే నేను షేక్ హ్యాండ్ ఇచ్చి నేను చేయడం సంగతి దేవుడే ఎరుగురా బాబు, మంచి కథ, ఇంతకాలానికి ఒక మంచి కథ విన్నాను అని మనస్ఫూర్తిగా చెప్పాను ఇంట్లో. మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఏ చెప్పా, అవునా అవునా ఇంట్లో గుర్తుంది కానీ నీకు, వాడు మా శిష్యుడు, వీళ్ళిద్దరూ ఆ కథ చెప్పినప్పుడు ఒక అనాథకి సహకుటుంబం అయిపోయింది. మీరు చూడండి, నేను గుండె చేసి చెప్తున్నాను నేను ఇవాళ మీరు మీ ముందు ఈ సినిమాని కొంచెం ఈ మధ్య భయం ఎక్కువ వేస్తుంది ఏంటంటే బ్రహ్మం అంటే పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారు కాబట్టి చెప్పొచ్చు, సినిమా ఇంటికి వచ్చేసింది, థియేటర్ నుంచి ఇంటికి వచ్చేసింది సినిమా. సో ఎలాగా ఇంకో 4 రోజులు ఇంట్లో వేస్తారుగా అనే స్థితిలో సినిమా వచ్చేసిన పరిస్థితుల్లో ప్రపంచంలోనే మనకొక్క చోట కాదండి, మనకొక్కటి ఏదైంది, నేను ఓటీటీలో సినిమా ఫస్ట్ సేనాపతి చేసిన నేనే, అచ్చన్ చిరంజీవి కూతురే ప్రొడ్యూసరు, సుష్మిత ప్రొడ్యూసరు చేసింది. 15 నాన్ స్టాప్ డేస్ చూశారు. అది చెప్తున్నా, ఓకే, అడాప్టింగ్ మార్పులకి తగినట్టుగా ఉండబట్టే మేము ఇంతకాలం ఉన్నాం, మార్పులకి తగినట్టుగా అడ్జస్ట్ అవుతున్నాం కాబట్టి ఇండస్ట్రీలో ఇంకా కూడా భోజనం దొరుకుతుంది. అంటే ప్రామిస్గా ప్లీజ్ నన్ను నమ్మండి మీరు. నేను అలాగే నమ్మి ఇవాళకి కూడా షూటింగ్ దగ్గర నేను ఎలా పనిచేస్తానో అందరికీ తెలుసు. నో కంప్లైంట్స్, నో కంప్లైంట్స్. అలా అంటే పరిస్థితి లేదు అసలు. అలా ఉండకపోతే అసలు ప్రొఫెషనల్ ఉండను నేను. నాకు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి ఇంట్లో పుట్టి ఆయనతో పెరిగి ఆయన కనుసన్నల్లో తయారైన నేను అందరికీ ఎప్పుడూ చెప్తుంటాను, నేను ప్రతి మనిషికి తల్లి తండ్రి గురువు దైవం అంటారు. నన్ను కన్న తల్లి తండ్రిని వదిలేస్తే నా గురువు దైవం రెండే నందమూరి తారక రామారావు గారు. నన్ను తయారు చేశారు ఆయన, అలా తయారు చేశారు. ఇండస్ట్రీలో అలా ఉన్నాను, ఇప్పటికీ అలాగే ఉపయోగపడుతున్నానేమో అనే డౌట్ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది నాకు. నిజమేనా, మనం పనిచేసిన పని ఆయన దగ్గర నుంచి నేర్చుకుని, ఆయన అన్నట పక్క నుండి పక్క నుండి నేర్చుకుని ఇవాళకి మనం పనికొస్తున్నామా అంటే సహకుటుంబానాం లాంటి సినిమాల్లో నాకు ఇచ్చిన పాత్ర, నేనే చెప్పానే, ఒక అనాథ వాడికి కుటుంబం, కుటుంబం అంటే తల్లి తండ్రి అన్న తమ్ముడు అన్నీ కలిపితేనే కదా కుటుంబం. ఈ సినిమాలో నేను తండ్రిని, ఎలా తండ్రిని అయ్యానో ఏంటి, అది కామెడీయా సీరియసా? ఆ నలుగురు సినిమాలు చేసిన మీ అందరూ మన రాజేంద్ర ప్రసాద్ గారు ఏం చేస్తాడు అలా కాదు, మా బ్రహ్మం చెప్పినట్టు అలా కాదు. కానీ ఛాలెంజ్లు ఉన్నాయి ఇందులో. బ్రహ్మ వచ్చాడు అని అంటే ఒక బ్రాండ్. బ్రహ్మ వచ్చాడు అనగానే బ్యాట్ మేడం థియేటర్. అది ఎలా ఉపయోగించుకుంటారు వాళ్ళు అనేది వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, ఎవరు ఆ డిపార్ట్మెంట్ మీద ఆధారపడి ఉంటుంది అతన్ని ఎలా ఉపయోగించు. అలాగా ఈ రోజున నాకు ఒక రెస్పాన్సిబిలిటీ యాక్టర్కి ఉంటే గనక ఈ సినిమాలో నేను చేసిన క్యారెక్టరు నాకు ఒక పెద్ద పరీక్ష అయింది అని మీ అందరి ముందు సవినయంగా మనవి చేస్తూ, ఇది పెద్ద పరీక్ష ఈ సినిమాలో. ఎంత ఎంత నాకు పరీక్ష పెట్టింది ఈ క్యారెక్టర్ అని అంటే కనుక, ఫాదర్, ఇది ఫాదర్ కాదు, తల్లి, తల్లి కాదు, అది సరే మొత్తం కథ చెప్పకూడదు కాబట్టి ఎనివే అనాథ అనగానే వీళ్ళందరూ ఫ్యామిలీ ఉందనగానే ఎంతో కొంత మేము కూడా ఆలోచిస్తామండి, మీరే కాదు. కానీ అది ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది అని అంటే కనుక, ఒక మనిషికి కుటుంబం యొక్క అవసరం ఎంత ఉంటుంది ప్రపంచంలో, మరి ముఖ్యంగా భారతదేశంలో కుటుంబ వ్యవస్థకి ఉన్నటువంటి ఆ గొప్పతనం ఏంటి, ఆ కుటుంబ వ్యవస్థకి మనం ఇచ్చే గౌరవం ఏంటి అనే విషయాలతో సహా ఇంట్రెస్టింగ్గా సినిమాగా గమ్మత్తుగా చేయటం నాకు ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇచ్చింది అని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ తెలియజేస్తూ, డెఫినెట్గా ఈ సినిమా 100% ఈ సినిమా మీ అందరికీ నచ్చుతుంది, నచ్చి తీరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేమేం చేశామో ఏమ్మా వెళ్ళిపోనా?
లేదు వాళ్ళు ముందుకు వస్తుంటే మేము ముందుకు వచ్చాం సార్.
నువ్వు వాళ్ళు ముందుకు వస్తున్నారు సరే, నువ్వు ముందుకు వస్తుంటే ఒకవేళ నన్ను వెళ్ళమన్నావేమో.
బార్ ఇవ్వడానికి, ఆ బార్ ఇవ్వడానికి జరిగాను సార్. అనంత్ శ్రీరామ్ గారు వచ్చారు. అనంత్ శ్రీరామ్ గారు ప్లీజ్ జాయిన్ సార్.
అనంత్ శ్రీరామ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరు. నీ పని నేను చేస్తాను, అప్పుడప్పుడు నీ పని నేను కూడా చేస్తాను. అనంత్ శ్రీరామ్ గారు వేదిక మీద విచ్చేయాల్సిందిగా. వీరు నాకు ఎంత ఇష్టం అంటే వీళ్ళ ఊర్లో వీళ్ళ ఇంట్లో షూటింగ్ చేసిన వాడిని నేను. వీళ్ళ ఊర్లో మీ ఇంట్లో తెలుసుగా నీకు, టామీ అని ఒక సినిమా, పెద్ద నంది అవార్డులు అవన్నీ వచ్చినాయి నాకు, ఎస్ రంగారావు అవార్డు అవి వచ్చినాయి. అండ్ తను అప్పుడు ఎంత చిన్న కుర్రాడు, కానీ ఇవాళ తెలుగు వాడు చెప్పుకునే అంత అద్భుతమైన రచయిత అయినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. I feel మా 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 బిడ్డలాగా నేను చాలా గర్వపడుతున్నాను. సారీ. సో సహకుటుంబానాం, కమింగ్ బ్యాక్ టు సహకుటుంబానాం, ఈ సినిమాని నాతో వర్క్ చేసేటప్పుడు ఒక చిన్న ఎక్స్పీరియన్సే చెప్పచ్చు. రామ్ ఇతను బేసిక్గా డ్యాన్స్ ఫ్యామిలీ, అంటే is basically a classical dancer. ఇతను ఆ శివుడు అది చేసి చూపించినప్పుడు ఓ my God అని మీకు మీ అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. బట్ నా తరఫున నటుడుగా చెప్పాలి అని అంటే కనుక, మేము ఎట్లాగైతే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చదువుకుని నేను గోల్డ్ మెడల్ తీసుకుని నేను ఆథెంటిక్ యాక్టర్ని ఎలా అని మా బ్రహ్మం చెప్పాడు, అట్లాగే డాన్సర్గా ఆ ఎక్స్ప్రెషన్స్ అది కానీ ఈ సినిమాలో పాటలు అవి చేయటం చాలా మామూలు అయిపోయింది అతను. కానీ మిగతావి నాకు సంతోషం కలిగించిన విషయం ఏంటంటే, బ్రహ్మం వర్క్ చేసేటప్పుడు తను వచ్చి, సార్ ఇక్కడ ఎలా ఎలా చేయాలో మీరు పిచ్చోడా నన్ను అడుగుతామండి, నాకు తెలియదు, డైరెక్టర్ గారిని అడగమన్నా, డైరెక్టర్ గారే చెప్పారండి మిమ్మల్ని అడగమని అన్నాడు. అని కాదు, డైరెక్టర్ గారు నన్ను అడగమన్నారు అని చెప్పారంటే అంత అంటే ఇది ఎందుకు చెప్పొచ్చాను అంటే, దయచేసి క్షమించండి అది చెప్పినందుకు. నేను ఎందుకు ఇది చెప్పాను అని అంటే, అంత ఇంట్రెస్ట్గా తెలుసుకుని నేర్చుకుని, ఎందుకనంటే సైకలాజికల్ క్యారెక్టర్ మీ అందరికీ తెలుసు. నేను ఏ లేడీస్ టైలర్ దగ్గర నుంచి, ఏ ఆ నలుగురు దగ్గర నుంచి ఏ వరకు వెళ్ళానో, నేర్చుకుంటూ ఉన్నానో, ఇంకా నేర్చుకుంటున్నానో మీ అందరికీ తెలుసు. కానీ అది నేర్చుకుంటూ డిస్కస్ చేస్తూ అతను, సార్ మీరు ఏదో నేను నాకు అంటే మీరు చెప్పండి గురుగారు నేను చేస్తాను అని ఎంతో ఇంట్రెస్టింగ్గా నేర్చుకుని మరీ చేశాడు. I wish you all the best. God bless you, God bless you. డెఫినెట్గా నువ్వు ఈ వర్క్ చేసిన విధానానికి 100% ఇది నీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే మేమందరం, నేను చెప్పాను కదా ఇందాక, మహానుభావులు అయిన వారి పక్కన నిలబడి చేయగట్టుకున్నాను. నందమూరి తారక రామారావు దగ్గర నుంచి మీ అందరికీ తెలుసు ఆయన ఏ రేంజ్ యాక్టర్ ప్రపంచంలో అని అంటే కనుక, రాముడు చేయటం ఈజీ, రావణాసురుడు చేయటం కష్టం. సారీ బ్రహ్మ, ఇంకొక 2 నిమిషాలు తీసుకుంటాను. కృష్ణుడు చేయటం ఈజీ, దుర్యోధనుడు చేయటం చాలా కష్టం. ఎన్టీ రామారావు గారి గురించి నాతో పెద్ద ఆయన అక్కినేని నాగేశ్వరరావు అన్నాడు, ఒరేయ్ నువ్వు ఇంట్లో పుట్టావురా, కానీ నీ వాడంటే నాకు ఎందుకు భయమో తెలుసా అన్న. మీకు భయమా? భలేవాడండి, మీ ఇద్దరు జోకులు వేసుకోండి. నువ్వు వాడంటే నాకు ఎందుకు భయం అంటే, రాముడు వేసినప్పుడు కృష్ణుడు వేసినప్పుడు భయపడలేదురా, రావణాసురుడు దుర్యోధనుడు వేసినప్పుడు భయపడిపోయాను రా బాబు. ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి, హౌ ఒక క్లోజ్ లో ఎంత చేస్తే దుర్యోధనుడు కనిపిస్తాడు. మరి కృష్ణుడు చేసిన వాడే కదా ఆయన. రేంజ్ ఎక్కడ రేంజ్ అండి ఇవన్నీ. ఆయన ఎంత దాని మీద వర్క్ చేస్తే, ఎంత కష్టపడితే అంత గొప్ప నటుడు అయ్యాడు అని అంటే గనక, ఇదిగో ఇలా కష్టపడి నేర్చుకుని నేర్చుకుని కొద్ది కొద్దిగా వస్తే ఇవాళ మీ ముందు నిలబడే అర్హత అవకాశం నాకు కలిగింది అని మరొకసారి తెలియజేస్తూ, God bless you, God bless you. కుర్రాడు చాలా కష్టపడి చేశాడు, రేపు మీకు సినిమాలో కనిపిస్తుంది. సో ఈ సినిమాలో ప్రతి ఒక్కళ్ళు కూడా, బ్రహ్మం దగ్గర నుంచి అందరూ కూడా, ఈ సినిమాలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ రేంజ్లో, మరి ముఖ్యంగా కుటుంబం, మా కుటుంబం పెళ్ళాం, వాడి తమ్ముడు, చెల్లెలు, మొత్తం భలే. నాకు చెప్పాను కదా, కథ ఎప్పుడైతే ఇంట్రెస్టింగ్ గా ఉందో చేసేటప్పుడు వర్క్ కూడా ఇంట్రెస్టింగ్ గానే ఉంటుందండి. టు బి వెరీ ఫ్రాంక్, అంటే ఇంకా ఇంట్రెస్ట్ ఏంటంటే 48 ఏళ్ళ నుంచి చేస్తామని అనుకోకండి. 48 ఏళ్ళు కాదు, ఇంకొక భగవంతుడు నాకు ఎంతవరకు అవకాశం ఇస్తే అంతవరకు చేస్తే ఈ ఇంట్రెస్టింగ్ గా ఉన్నటువంటి కథలు, పాత్రలు, నేను చెప్పాను కదా మీకు, ఎంత కాలమైనా ఎవరైనా గుర్తుండాలి అని అంటే వాళ్ళు వేసిన పాత్రలే, వాళ్ళు కాదు. తీసి పారేయండి, వాళ్ళు గుర్తుంటారంటే బుల్షిట్, అదంతా నిజం కాదు. వాళ్ళు నిజం కాదు, వాళ్ళు వేసిన పాత్రలే మన జీవితంలో గుర్తుంటాయి అనటానికి మరొకసారి మీ అందరి ముందు ఎక్కువ సమయం తీసుకున్నందుకు క్షమించాలని కోరుకుంటూ, సహ కుటుంబానాం సినిమా వస్తుంది. మీ అందరికీ సినిమా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా దయచేసి థియేటర్లో చూడండి. ఇంకా మీదట ఇది నా పర్సనల్ రిక్వెస్ట్, ఎందుకనంటే కాస్త థియేటర్లో సినిమా చూస్తే కానీ మాకు ఊపిరాడదు. ఎస్, ఎట్లాగూ ఇంటికి వస్తుంది, ఇంట్లో ఎట్లాగూ సినిమా మీరు చూస్తారు, ఎన్నిసార్లైనా చూస్తారు. అమెరికా వరకు ఇవాళ నా సినిమాలు ఇళ్లలో చూసే సినిమాలు నా సినిమాలు కూడా ఉన్నాయి కదా. ఉండడానికి కారణం అదే లేటెస్ట్ టెక్నికే. కానీ వచ్చిన సినిమాని వచ్చినట్టుగా మీరు కూడా గౌరవించి చూడాలని మరొకసారి మనవి చేస్తూ, నా తరఫున మా మొత్తం టెక్నీషియన్స్ వీళ్ళందరి తరఫున దర్శకుడి గురించి వాళ్ళ గురించి చక్కగా మా బ్రహ్మం చెప్పాడు. బ్రహ్మాండంగా నిజంగా అతను కానీ మా వాడు కానీ వీళ్ళు మా కెమెరా వాళ్ళు కానీ, మరి ముఖ్యంగా ఈ సినిమాని నేను highest first appreciation goes to the producer అండి. ఎందుకనంటే ఎస్ ప్లీజ్ ఏంటన్నా ఇలాంటి వాళ్ళు తీస్తేనే సినిమాలు ఆనందుడు కానీ లేకపోతే లేదు ఇంకో మహా అద్భుతమైన సినిమాలు ఎందుకు వస్తాయి అని అంటే ఇలాంటి నిర్మాతలు ఉన్నప్పుడే, ఇలాంటి నిర్మాతలు వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ఇలాంటి కథలు తీసినప్పుడే అని మరొక్కసారి ఆల్ the best తెలియజేస్తూ, God bless you, all the best. అట్లాగే దర్శకుడికి ఆల్ the best. ఎందుకంటే ఈ విధంగా వెళితేనే ముందుకి నెక్స్ట్ తరానికి ఉపయోగపడే నాలుగు మంచి సినిమాలు మిగులుతాయని నమ్మిన వాళ్ళల్లో, పనిచేస్తున్న వాళ్ళల్లో ఒకటిగా మీ ముందు ఏ రాజేంద్ర ప్రసాద్గా ఇంట్లో ఏంటమ్మా నా గురించి శ్రీరామ రెడ్డి గారు అనేవాడు. ఇప్పుడు ఆ ప్రసాద్ నీ సంగతి ఏంటో తెలుసా అంటే తెలుసు గురుగారు, గురూజీ గురూజీ అనేవాడు శ్రీనారాయణ రెడ్డి గారు. ఏం లేదా నీ పరిస్థితి ఏంటో తెలుసా? ఏంటి గురువు గారు, ఇంట్లో కంచం ఉంటుంది, మంచం ఉంటుంది, రాజేంద్ర ప్రసాద్ సినిమా ఉంటుంది, సరే పో.
అట్లా మీ అందరి ఇళ్లలో ఉన్న నేను, నాతో మా బ్రహ్మం, మా బ్యాచ్. మొన్నే మా మామ కోట మామ వెళ్ళాడు పైకి, అయినా పర్లేదు, ఇదంతా మా బ్యాచే. సో మేమందరం మీ ముందు ఎప్పటికీ మీ సేవకులకు అని మరొకసారి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, సహకుటుంబారాం థియేటర్లో తప్పకుండా చూడండి, మీ ఆశీర్వచనాన్ని ఇవ్వండి. నమస్కారం.
Thank you sir, thank you so much. And ఇప్పుడు.